నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో కొత్త భూ చట్టాల గురించి వాటి అమలు తీరును మీ ముందుకు తెస్తూనే ఉన్నాం. అందులో భాగంగా రాజ్యాంగంలో ఏజెన్సీ ప్రాంతంలో నివసించే గిరిజన భూములకు ప్రత్యేకంగా పొందుపరిచిన చట్టాలు, గిరిజనుల హక్కుల గురించి, అవి తెలుగు రాష్ట్రాల్లో అమలవుతున్న తీరుపై నేటి నేలతల్లి కార్యక్రమంలో న్యాయ నిపుణులు సునీల్ గారు మనకు వివరాల్ని అందిస్తారు. మన దేశం ప్రజాస్వామ్యబద్దంగా రాజ్యాంగ పరిధికి లోబడి పాలించబడుతోంది. ఆ క్రమంలో ప్రతి పౌరుడు కొన్ని నిర్దేశిత హక్కులను కలిగి ఉంటారు. అదే తరహాలో ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే గిరిజనుల కోసం ప్రత్యేకంగా వారి భూముల రక్షణ కోసం రాజ్యాంగంలో కొన్ని చట్టాలు పొందుపరిచారు. మరి ఆ చట్టాల వివరాలేంటి? అవి గిరిజన వాసులకు భూ సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ఉపయోగపడతాయి అన్న అంశంపై న్యాయ నిపుణులు Sunil Kumar గారి ద్వారా వివరాలను తెలుసుకుందాం.
hmtv nelathalli ప్రేక్షకులకి నమస్కారం. ఈ వారం గిరిజన భూమి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, గిరిజనులు తమ భూమి సమస్యల నుంచి బయటపడడం ఎలా అనే అంశంపై మాట్లాడదాం ఈరోజు. గిరిజన భూమి హక్కులది దశాబ్దాల చరిత్ర. ఏదైతే షెడ్యూల్డ్ ప్రాంతాలు లేదా గిరిజన ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు అంటామో, ఎక్కడెక్కడైతే గిరిజన తెగల యొక్క పాపులేషన్ ఎక్కువ ఉందో కొన్ని ప్రాంతాలని, అలాంటి ప్రాంతాలను కూడా భారత రాజ్యాంగంలో ఒక ప్రత్యేక షెడ్యూల్లో పొందుపరిచి ఈ షెడ్యూల్డ్ ప్రాంతంలో నివాసం ఉంటున్న గిరిజనుల యొక్క హక్కులని కాపాడడానికి, వాళ్ళ కల్చర్ని, ఆచారాలను కాపాడడానికి ప్రత్యేకమైన రాజ్యాంగ నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా భూముల విషయానికి వచ్చినట్లయితే భూముల అన్యాక్రాంతం ద్వారానే గిరిజనులు ఎక్కువగా నష్టపోతున్నారు కాబట్టి అటు బ్రిటిష్ కాలం నుంచి మొదలుకొని నిన్న మొన్నటి వరకు కూడా గిరిజన భూములు గిరిజన చేతిలోనే ఉండాలి, వారి భూమి వారి నుంచి అన్యాక్రాంతం కాకుండా కాపాడటం కోసం చాలా చట్టాలు వచ్చాయి. స్వాతంత్రం రాక పూర్వం 1917లో మొట్టమొదటిసారి గిరిజన భూముల రక్షణ కోసం ఒక చట్టాన్ని చేశారు, ఏజెన్సీ ట్రాక్స్ యాక్ట్ 1917. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1959లో ఎల్టీఆర్ చట్టం వచ్చింది. దీన్నే పాపులర్ ఎల్టీఆర్ లేదా 1/70 అంటాము. షెడ్యూల్డ్ ప్రాంతాల భూముల బదలాయింపు నిషేధ చట్టం 1959, పాపులర్గా ఎల్టీఆర్ లేదా 1/70 చట్టం. ఈ చట్టాన్ని telangana ప్రాంతానికి 1963 నుంచి అమల్లోకి తీసుకురావటం జరిగింది. ఇప్పుడు ఈరోజు మనం చూడాల్సింది ఏంటంటే ఈ చట్టం ఏం చెప్తుంది, ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలలో కనుక భూమి అన్యాక్రాంతం జరిగితే, గిరిజనేతర చేతిలోకి భూములు వెళితే ఏ విధంగా తిరిగి తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి, గిరిజనులు తమ భూములు కాపాడుకోవడానికి ఎలాంటి ప్రావిజన్స్ ఈ చట్టంలో ఉన్నాయి, ఈ రోజున గిరిజన ప్రాంతాలలో వారి భూములకు సంబంధించి ఎదుర్కొంటున్న కీలకమైన సమస్యలు ఏంటి ఎల్టీఆర్ కింద, వాటిని పరిశీలించి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా గిరిజన ప్రాంతాల్లో 4 రకాల భూ బదలాయింపులే సాధ్యం. ఏంటివి? ఒకటి, ఒక ట్రైబలు ఇంకొక ట్రైబల్కి భూములు లేదా స్థిరాస్తులు బదలాయింపు చేయటం. బదలాయింపు అంటే అది అమ్మకం కావచ్చు, కౌలుకి ఇవ్వటం కావచ్చు, కుదవ పెట్టడం కావచ్చు, మరి ఎక్స్చేంజ్ అంటే బదలాయింపు కావచ్చు. ఏ విధంగా బదలాయించినా వారసత్వంగా భూములు రావటం తప్ప మరే విధంగా ఇతర వ్యక్తులకి బదలాయింపు చేసినా దాన్ని ట్రాన్స్ఫర్, బదలాయింపు అని అంటాం. అవన్నీ కూడా నిషేధం. సో ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో వీలైన 4 రకాల ట్రాన్స్ఫర్స్ ఏంటి, వాటి గురించి చట్టం ఏం చెప్తుందో చూద్దాం. ముందుగా ఒకటి, ఒక గిరిజనుడు ఇంకొక గిరిజనులకి తమ భూమిని బదలాయింపు చేసుకోవటం, అమ్మటం కానీ, కౌలుకి ఇవ్వటం కానీ, దానం చేయటం కానీ, లేదా ఇంకే విధంగా బదలాయింపు చేసుకోవటం కానీ. రెండో ట్రాన్సాక్షను, ఒక గిరిజనుడు ఇంకో ఒక గిరిజనేతరుడికి తన భూమి అమ్మటం కానీ మరో రకంగా ట్రాన్స్ఫర్ చేయటం, అంటే ట్రైబల్ టు నాన్ ట్రైబల్. మూడోది, ఒక నాన్ ట్రైబల్ ఇంకొక నాన్ ట్రైబల్కి తన భూమిని బదలాయింపు చేయటం, అమ్మటం కానీ, దానం చేయటం కానీ, లీజ్కి ఇవ్వటం కానీ. ఇక చివరిది, ఒక నాన్ ట్రైబల్ ఒక ట్రైబల్కి తన భూమి బదలాయింపు చేయటం. ఈ 4 రకాల ట్రాన్సాక్షన్సే షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ఉంటాయి. ముందుగా అసలు ఆ షెడ్యూల్ ప్రాంతాలు ఏంటో కూడా ఒకసారి ప్రస్తావిస్తా. telangana లో, ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ప్రాంతాలు లేదా గిరిజన ప్రాంతాలు, వాటిని ఏజెన్సీ ప్రాంతాలని కూడా అంటాం. ఏవి ఉన్నాయి? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏటూరు నాగారం ఏజెన్సీ, ఏటూరు నాగారం హెడ్ క్వార్టర్గా ఉంటుంది, అక్కడ ఐటీడీఏ ఉంటుంది. ఏటూరు నాగారం చుట్టుపక్కల ఉన్న ప్రాంతం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏటూరు నాగారం ప్రాంతం, ఆదిలాబాద్లో ఉట్నూరు, వరంగల్ జిల్లాలో ఏటూరు నాగారం, భద్రాచలం ఖమ్మం జిల్లాలో ఉన్న ఏజెన్సీ ప్రాంతం. ఈ మూడు ఒక పెద్ద ఏజెన్సీ ప్రాంతాలు telangana లో. ఈ మూడింటితో పాటుగా మహబూబ్ నగర్లో ఒక 2 మండలాల్లో కూడా ఏజెన్సీ ప్రాంతం ఉంది. అంటే ఇప్పుడు నేను ఏదైతే ఏజెన్సీ ప్రాంతం పేర్కొన్నానో ఆ ప్రాంతంలో మాత్రమే ఎల్టీఆర్ చట్టం అమల్లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ 5 జిల్లాలలో ఏజెన్సీ ప్రాంతం ఉంది. రంపచోడవరం, కేఆర్పురం, అరకు, సీతంపేట, పార్వతీపురం ఈ 5 ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి ఈ 5 జిల్లాల్లో. ఈ 5 జిల్లాల్లో అక్కడ, ఇక్కడ ఒక 4 జిల్లాలలో ఏజెన్సీ ప్రాంతం, అక్కడ మాత్రమే ఇప్పుడు నేను చెప్తున్న చట్ట నిబంధనలు వర్తిస్తాయి. ఇప్పుడు ఈ 4 ట్రాన్సాక్షన్ విషయానికి వచ్చినట్లయితే, ఒకటి, ట్రైబల్ టు ట్రైబల్ జరిగితే అభ్యంతరం ఏమీ లేదు, ఎందుకంటే అంతిమంగా ఆ భూమి ట్రైబల్ చేతికి వస్తుంది కాబట్టి ఇలాంటి ట్రాన్సాక్షన్తో చట్టానికి ఎప్పటికీ ఇబ్బంది లేదు. రెండోది, ఇక్కడ ఒక నాన్ ట్రైబల్ నుంచి ఒక ట్రైబల్కి వచ్చినప్పుడు అంతిమంగా భూమి ట్రైబల్ చేతికి వస్తుంది కాబట్టి దీనివల్ల కూడా ఏ ఇబ్బంది లేదు కాబట్టి చట్టం ఈ రెండింటిని ఏమీ నిషేధించాల. ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ విషయంలోనే చాలా చట్ట నిబంధనలు ఉన్నాయి. ఈ మొదటిది తీసుకుంటే ఒక ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్కి, 1959 వరకు, మరీ స్పెసిఫిక్గా చెప్పాలి అంటే 4వ తారీఖు మార్చ్ 1959వ తారీఖున ఎల్టీఆర్ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ తేదీ వరకు కూడా ఒక గిరిజనుడి నుంచి ఒక గిరిజనేతరుడు భూమి కొనుగోలు చేయొచ్చు, కానీ అక్కడ ఏజెంట్ అనుమతి తీసుకోవాలి. జిల్లా కలెక్టరే గిరిజన ప్రాంతానికి ఏజెంట్గా ఉంటారు. వారి అనుమతి తీసుకుంటే ట్రైబల్ నుంచి ఒక నాన్ ట్రైబల్ భూమి కొనుగోలు చేయడానికి 1959 మార్చ్ 4వ తారీఖు వరకు అవకాశం ఉంది. ఈ అనుమతి తీసుకున్న తర్వాత కొనాలి, అనుమతి లేకుండా కొనడానికి వీల్లేదు. ఈ డేట్ తర్వాత, ఇక్కడ నేను ఏదైతే తేదీ రాశానో ఇది చాలా ఇంపార్టెంట్. ఈ తేదీ తర్వాత ఈ ఒక ట్రైబల్ నుంచి ఒక నాన్ ట్రైబల్ భూమి కొనడానికి కానీ ఏ విధంగా భూమి పొందడానికి వీలు లేదు. ఇది 1959లో వచ్చిన ఎల్టీఆర్. దీన్నే telangana ప్రాంతానికి 1-12-1963 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. అంటే telangana ప్రాంతంలో ఉన్న గిరిజన ప్రాంతం కానీ షెడ్యూల్ ప్రాంతం కానీ ఉందో అక్కడ 1-12-1963 నుంచి ఈ చట్ట నిబంధన అమల్లోకి వచ్చింది. ఇక ఈ నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ అంటే ఒక గిరిజనేతరుడు తన భూమిని ఇంకో గిరిజనేతరుడికి బదలాయింపు చేయటం, దీనికి సంబంధించి 3-2-1970 వరకు ఇది సాధ్యమవుతుంది. నేను గిరిజనేతరుని, నా కనుక భూమి ఉంటే చట్టబద్ధంగా నేను ఇంకొక గిరిజనేతనికి ఆ భూమి అమ్మటానికి అవకాశం ఉంటుంది. ఎప్పటి వరకు? 3-2-1970 వరకే అవకాశం ఉంటుంది. ఈ 3-2-1970 తర్వాత ఒక గిరిజనేతరుడు తన భూమిని ఇంకో గిరిజనేతరుడు కూడా అమ్మడానికి కానీ మరే విధంగా బదలాయింపు చేయడానికి కానీ వీలు లేదు. దీని మీద ఇబ్బంది వచ్చింది. దీని మీద చాలామంది ఏమన్నారంటే, ఒక గిరిజనుడు తనకు భూమి ఉంటే కనుక ఇంకో గిరిజనుడికి అమ్ముకోవచ్చు, ఇంకో గిరిజనేతరుడు మరో గిరిజనేతరికి భూమి అమ్మడానికి ఎందుకు వీల్లేదు అని ఈ చట్ట సవరణ మీద సుప్రీంకోర్టు వరకు కూడా కేసు నడిచింది. సుప్రీంకోర్టు 1984లో ఒక చారిత్రాత్మకమైన తీర్పిస్తూ ఏం చెప్పింది అంటే, ఈ non tribal to non tribal ట్రాన్సాక్షన్ని ఆపటం చాలా చట్టబద్ధం. ఎందుకన్నారంటే ఒక లాజిక్ చెప్పింది సుప్రీంకోర్టు. ఏమన్నది, ఉదాహరణకు తీసుకుందాము. ఒక గిరిజన గ్రామం ఉంది. ఈ గిరిజన గ్రామంలో 1000 ఎకరాల భూమి ఉంది. ఈ 1000 ఎకరాలలో ఒక 100 ఎకరాల భూమి 100 మంది నాన్ ట్రైబల్ చేతిలో ఉంది. 900 ఎకరాల భూమి ఒక 900 మంది ట్రైబల్ చేతిలో ఉంది అనుకుందాం ఉదాహరణకి. ఇప్పుడు ఈ నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ భూ బదలాయింపు కనుక ఆపకపోతే ఈ 100 ఎకరాలు 100 ఎకరాలుగానే ఉంటుంది నాన్ ట్రైబల్ చేతిలో. కానీ ఈ 100 మంది ఉన్న నాన్ ట్రైబల్ కాస్త 1000 మంది కూడా కావచ్చు తలా ఇంత కొనుక్కుంటూ. ఇక్కడ కనుక ఎక్కువ మంది నాన్ ట్రైబల్ ఈ గ్రామానికి వచ్చేస్తే ఈ ట్రైబల్ నాన్ ట్రైబల్ కలిసి ఉండలేరు. కాబట్టి ఈ ట్రైబల్ అంతా మరింత అటవీ ప్రాంతానికి నెట్టివేయబడి ఈ భూమి అంతా కూడా నాన్ ట్రైబల్ చేతికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి భారత సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే 1970లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చట్ట సవరణ తీసుకొచ్చి ఒక నాన్ ట్రైబల్ ఇంకొక నాన్ ట్రైబల్ కూడా భూమి అమ్మకూడదనే నిబంధన పెట్టిందో అది సరి అయింది అని చెప్పి P Ramireddy versus state of Andhra Pradesh అనే ఒక కేసులో తీర్పు చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఏం చేయాలి? నాన్ ట్రైబల్ అమ్మితే ఒక ట్రైబల్ కన్నా అమ్ముకోవాలి ఆ భూమిని, లేదు అంటే ఆ భూమిని తప్పనిసరిగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మరి భూమి రేట్ ఎవరు నిర్ధారించాలి? భూసేకరణ చట్టంలో ఏదైతే రేటు ఉంటుందో ఆ రేటు ప్రకారం ప్రభుత్వం కంపల్సరీగా కొనాలి. అంటే ఈ రోజున గిరిజన ప్రాంతంలో కనుక ఒక నాన్ ట్రైబల్ తనకు భూమి ఉండి ఒక ట్రైబల్కి అమ్ముకోవాలి. ఒకవేళ ట్రైబల్ ఎవరూ కొనడానికి ముందుకు రాని పరిస్థితిలో ప్రభుత్వమే కొనాలి. ఇది 70 నుంచి వచ్చిన నిబంధన.
సాధారణంగా చాలా మంది ఒక్కోసారి తమ పరిస్థితులకు అనుగుణంగా భూమి అమ్మకాలు, కొనుగోలు చేయడం మామూలే. ఈ ప్రక్రియ revenue శాఖ నియమాల పరిధిలో జరుగుతోంది. మరి ప్రత్యేక భూరక్షణ చట్టం కలిగి ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఎవరైనా భూ కొనుగోలు, అమ్మకాలు చేయొచ్చా? గిరిజనేతరుల ఆ ప్రాంతంలో భూమి కలిగి ఉంటే అమ్మకం, కొనుగోలు సమయాల్లో ఎలాంటి చట్టాలు వర్తిస్తాయన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ట్రైబల్ నుంచి ట్రైబల్ ఇబ్బంది లేదు, ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ 1959 తర్వాత అనుమతితో కూడా కొనడానికి వీలు లేదు. నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ 1970 తర్వాత సాధ్యం కాదు. నాన్ ట్రైబల్ టు ట్రైబల్ ఇబ్బంది లేదు. ఇది ఎల్టీఆర్ చట్టం. ఎల్టీఆర్ చట్టాన్ని ఒక్క మాటలో చెప్పాలి అంటే షెడ్యూల్డ్ ప్రాంతం లేదా గిరిజన ప్రాంతం లేదా ఏజెన్సీ ట్రాక్స్ అర ఏజెన్సీ ప్రాంతం, ఈ ప్రాంతాలలో ఒక గిరిజనుడు కానీ అందరూ గిరిజనులుగా ఉన్న గిరిజన సొసైటీ కానీ భూముల్ని కొనడానికి కానీ ఇంకేదైనా పొందడానికి అవకాశం ఉంది. ఏ నాన్ ట్రైబల్ కూడా షెడ్యూల్డ్ ప్రాంతాలలో భూమిని కొనడానికి కానీ మరో రకంగా పొందడానికి కానీ ఎల్టీఆర్ చట్టంలో అవకాశం లేదు. ఇది ఎల్టీఆర్ చట్టం చెప్తుంది. మరి ఒకవేళ ఈ నిబంధనలు ఉల్లంఘించి గనక భూముల అమ్మకాలు కొనుగోలు జరిగితే ఏం చేయాలి? చట్టం ఏం చెప్తుంది? చట్టంలో ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయటం జరిగింది. ఒకవేళ గనక భూమి అన్యాక్రాంతం జరిగితే చర్యలు తీసుకోవటం కోసం కింద ప్రత్యేకమైన కోర్ట్స్ పెట్టారు. ఒకవేళ గనక భూమి అన్యాక్రాంతం జరిగితే ఎవరైనా ట్రైబల్ పిటిషన్ పెట్టుకోవచ్చు, లేదా ఎవరైనా ప్రభుత్వ అధికారి కంప్లైంట్ చేయొచ్చు, లేదా ఈ ప్రత్యేక అధికారి ఎవరైతే ఉన్నారో తను సోమోటోగా కూడా తనంతట తానుగా కూడా కేసు నమోదు చేసుకోవచ్చు. ఇంకొక నాలుగో మార్గం ఏంటంటే ప్రత్యేక అధికారులు నియమించారు ఎల్టీఆర్ మీద చర్యలు తీసుకోవడానికి. ఆ ప్రత్యేక అధికారులు కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఎవరికి చేయొచ్చు? ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ అని ఒక అధికారి ఉంటారు. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గిరిజన సంక్షేమం, special deputy collector tribal welfare అని ఒక ఆఫీసరు ప్రతి గిరిజన ప్రాంతంలో ఉంటారు. ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్కి కానీ ఈ 4 మార్గాల ద్వారా కేసు వెళ్తుంది. అంటే ఎల్టీఆర్ చట్ట ఉల్లంఘన జరిగింది అనే ఒక ఇన్ఫర్మేషన్ వెళ్తే ఇక్కడ కేసు నమోదవుతుంది. ఇతను విచారణ చేయాలి, ఇతను లేదా ఈమె, ఈ అధికారి విచారణ చేయాలి, ఎల్టీఆర్ ఉల్లంఘన జరిగిందా జరగలేదా. ఈయన గనక ఉల్లంఘన జరిగింది అనే ఒక నిర్ధారణకు వస్తే ఆ భూమిని తిరిగి సంబంధిత ట్రైబల్కి అప్పచెప్పాలి. గిరిజనేతరిని తొలగించి ట్రైబల్కి ఆ భూమిని అప్పచెప్పాలి. ఎస్డిసి ఇచ్చిన తీర్పు మీద ఏజెంట్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఒకప్పుడు ఇది కలెక్టర్ మాత్రమే, అంటే జిల్లా కలెక్టర్కి అప్పీల్ చేసుకోవాలి. ఈ జిల్లా కలెక్టర్కు ఉన్న అధికారాలని ఇప్పుడు పిఓఐటిడిఏకి బదిలీ చేశారు. పిఓఐటిడిఏ అడిషనల్ ఏజెంట్ గవర్నమెంట్ అవుతారు. సో ఎస్డిసి ఇచ్చిన తీర్పు మీద కానీ, ఆర్డీఓ ఇచ్చిన తీర్పు మీద కానీ, ఏజెంట్కి కానీ లేదా అడిషనల్ ఏజెంట్ పిఓఐటిడిఏకి దరఖాస్తు చేసుకోవాలి. అది పిఓఐటిడిఏ అప్పీల్ అధికారి. ఈయన ఇచ్చిన తీర్పు మీద గవర్నమెంట్లో రివిజన్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు. ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ గారికి రివిజన్ దాఖలు చేసుకోవచ్చు ఈ తీర్పు మీద. ఇది ఈ చట్టంలో ఉన్న ఏర్పాటు. ఉల్లంఘన జరిగితే ఇప్పటి వరకు అంటే 1959 నుంచి 2004 మధ్య కాలంలో ఎన్ని కేసులు వచ్చాయో ఒక లెక్కలు ఉన్నాయి. TCRTI tribal culture research training institute ఏదైతే ప్రభుత్వ శాఖ ఉందో వారు ఇచ్చిన లెక్కల ప్రకారము 1959 నుంచి 2004 మధ్య కాలంలో ఈ చట్టం కింద telangana లో, ఆంధ్రప్రదేశ్లో 76,000 కేసులు నమోదైనాయి. ఈ 76,000 కేసులలో కూడా దాదాపు 36,000 కేసులు గిరిజనులకి వ్యతిరేకంగా తీర్పులు వచ్చినాయి. ఇంకొక 34,000 కేసులు గిరిజనులకు అనుకూలంగా తీర్పులు వచ్చినాయి. ఈ అనుకూలంగా తీర్పులు వచ్చిన వాటిల్లో కూడా ఎక్కువ శాతం తీర్పు మాత్రమే వచ్చింది కానీ భూమి రాలేదు. ఇది ఇప్పుడు గిరిజన ప్రాంతంలో సమస్య. ఈ రోజున ఎల్టీఆర్ ప్రకారం చూసినట్లయితే గిరిజన ప్రాంతంలో ఒక 3-4 కీలకమైన సమస్యలు మనకు కనపడతాయి. ఒకటి, గిరిజనుల భూమి అన్యాక్రాంతం జరిగింది కానీ ఎల్టీఆర్ కేసు నమోదే కాలేదు. ఉల్లంఘన జరిగింది కానీ కేసు పెట్టలేదు. ఒకానొక అంచనా ప్రకారం, ప్రభుత్వం వేసిన అంచనా ప్రకారమే జరుగుతున్న అన్యాక్రాంతంలో 10% కూడా కేసులుగా నమోదు కావటం లేదు. సో ఈ రోజున మీరు షెడ్యూల్ ప్రాంతంలో ఎల్టీఆర్ ఉల్లంఘన జరిగి కేసులు నమోదు కాని పరిస్థితి ఉంటుంది. రెండోది, ఎల్టీఆర్ కేసు నమోదైంది, ట్రైబల్కి వ్యతిరేకంగా తీర్పులు వచ్చినాయి. కింద కోర్టు, అది ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కోర్టు లేదా ఆ పైన పిఓఐటిడిఏ కోర్టు ట్రైబల్కి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది, దీని మీద అప్పీలు వేయలేదు, భూమి వాళ్ళ చేతికి రాలేదు. మూడో సమస్య, ట్రైబల్కి అనుకూలంగా తీర్పు వచ్చింది కానీ ఆ తీర్పు అమలు జరగలేదు, భూమి ఇంకా వారి చేతికి రాలేదు. ఇక నాలుగో సమస్య గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా కనపడుతున్నది ఎల్టీఆర్కి సంబంధించే. తీర్పు వచ్చింది, భూమి వచ్చింది, కానీ రికార్డులలో నమోదు కాలేదు, revenue రికార్డులలో నమోదు కాలేదు. ఇప్పుడు మనం ఈ నాలుగు రకాల సమస్యలకి పరిష్కార మార్గాలు ఏంటో చూద్దాం. ఇవి ఎల్టీఆర్ చట్టం కింద గిరిజన ప్రాంతాలలో కీలక సమస్య. అంతకంటే ముందు ఒక విషయం మీకు ప్రస్తావించదలుచుకున్నా. telangana ప్రాంతంలో ఉన్న గిరిజన భూమి సమస్యల మీద ఒక ఐఏఎస్ అధికారి గిరిగ్లాని, చాలా ఫేమస్ ఆఫీసర్ అయినా 610 జీవో మీద నివేదిక ఇచ్చిన వ్యక్తి. telangana లో 610 జీవో అనగానే గిరిగ్లాని గారి పేరు గుర్తొస్తుంది. ఆ వ్యక్తి గిరిజన ప్రాంత భూమి హక్కుల మీద కూడా ఒక కీలకమైన నివేదిక 2006లో ప్రభుత్వం కోరిన దాని ప్రకారం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ గిరిజన హక్కుల మీద కూడా మరొక ఐఏఎస్ అధికారి ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ telangana రిపోర్ట్ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తున్నది గిరిగ్లాని గారు 2006 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వానికి telangana గిరిజన ప్రాంత భూ సమస్యల మీద ఇచ్చిన సవివరమైన నివేదిక. దీంట్లో చట్టంలో ఏ మార్పులు కావాలి, విధానాల్లో ఏ మార్పులు కావాలి, ఎక్కడెక్కడ ఏ కేసులు ఉన్నాయి, వాటిని ఎట్లా పరిష్కరించాలి అని పూర్తి వివరాలతో ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇది telangana ప్రాంతంలో పనిచేస్తున్న, అంటే గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న అధికారులకు ఒక దిక్సూచిగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వం కూడా ఇందులో ఉన్న అంశాల మీద కనుక యాక్షన్ తీసుకుంటే చాలామంది గిరిజనులకి మేలు జరుగుతుంది.
భూ సమస్యల్లో ముఖ్యమైనది సదరు వ్యక్తి పేరు మీద ఉన్న భూమి అన్యాక్రాంతానికి గురి కావడం. అలాంటి సమస్య తలెత్తినప్పుడు సంబంధిత revenue అధికారులను సంప్రదిస్తాం. మరి ఇలాంటి భూ సమస్యలు గిరిజన భూముల్లో వస్తే ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయి? అన్యక్రాంతానికి గురైన భూములపై చర్యలు తీసుకునే అధికారులు ఎవరు? సంబంధిత అధికారులను ఎలా సంప్రదించాలి? ఈ విషయాలపై సమగ్రంగా తెలుసుకుందాం.
ఈ నాలుగు అంశాల విషయానికి వచ్చినట్లయితే మొట్టమొదటిది ఎల్టీఆర్ కేసులు. ప్రభుత్వం ఇచ్చిన అధికారిక లెక్కల ప్రకారమే ఈ రోజున telangana, ఆంధ్రప్రదేశ్లో కలుపుకొని దాదాపుగా 51% భూమి గిరిజన ప్రాంతాలలో గిరిజనేతరుల సాగులో ఉంది, లేదా వారి ఆధీనంలో ఉంది. అంటే మోర్ దెన్ 50% కేసులు నమోదు కావట్లేదు. సో ఎవరైనా సరే ఈ నాలుగు కేటగిరీలు ఉన్న వాళ్ళు ట్రైబల్ అయినా కేసు పెట్టవచ్చు, లేదా అక్కడున్న అధికారులైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, లేదా గిరిజన హక్కుల మీద పనిచేసే వాళ్ళు కూడా ఎల్టీఆర్ కింద కేసు పెట్టాలంటే ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కానీ ఆర్డీఓకి కానీ ఎల్టీఆర్ కింద కేసు పెట్టాలి. ఇక్కడ ఒక చిన్న సలహా ఏంటంటే, గిరిజన కోర్టులలో ఆర్గ్యూ చేయాలి, కేసులు వాదించాలి అంటే లాయర్లే అవసరం లేదు. లాయర్లు కాని వాళ్ళకి కూడా గిరిజనుల తరపున వాదించడం కోసం అక్కడున్న అధికారి అనుమతించవచ్చు. దాన్ని సనద్ అంటారు. ఎస్డిసి కోర్టులో కానీ, పిఓఐటిడిఏ కోర్టులో కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ కోర్టులో కానీ వాదించడానికి లాయర్లు కాకుండా గిరిజన తరపున ఇంకెవరైనా సరే ఆ విధంగా సనద్ పొంది ఆర్గ్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ట్రైబల్కి వ్యతిరేకంగా తీర్పులు వచ్చినాయి, వాటిని ఏం చేయొచ్చు? ఈ రిపోర్ట్లోనే తను వివరించారు గిరిజాని గారు. తర్వాత కోనేరు రంగారావు కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ఆ సిఫార్సుల మేరకు ప్రభుత్వం ఏమని చెప్పారు అంటే, ఎన్ని కేసులు అయితే గిరిజనులకు వ్యతిరేకంగా తీర్పులు వచ్చాయో వాటన్నిటిలో కూడా ప్రభుత్వమే గిరిజనుల తరపున అప్పీల్ వేయాలి అని చెప్పారు. సో ఈ కేసెస్ అన్నింటిలో కూడా ఒకవేళ ఎస్డిసి ఇస్తే పిఓఐటిడిఏకి, పిఓఐటిడి ఇస్తే ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్కి అప్పీల్ కానీ రివిజన్ కానీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక మూడోది చాలా కీలకం, ట్రైబల్కి అనుకూలంగా తీర్పు వచ్చింది కానీ ఇంకా భూమి రాలేదు. ఖమ్మం జిల్లాలో ఒక కేసు, మేము చేసిన కేసే 2006 ప్రాంతంలోనే. ఆ ఖమ్మం జిల్లాలో ఇద్దరు గిరిజన కుటుంబాలకి 10 ఎకరాల భూమికి సంబంధించి 1984లో ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ వారికి అనుకూలంగా తీర్పిచ్చారు. మేము 2005 2000 ప్రాంతంలో పోయి చూస్తే కూడా అప్పటికీ ఆ తీర్పు ఇంకా అమలు కాలేదు. ట్రైబల్ దగ్గర ఈ తీర్పు కాపీ మాత్రమే ఉంది కానీ భూమి రాలేదు. ఎవరు భూమి అప్పచెప్పాలి? తీర్పు ఇచ్చే అధికారేమో ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేరు, కానీ భూములు అప్పచెప్పాల్సిన బాధ్యత revenue యంత్రాంగం మీద ఉంటుంది. సంబంధిత తహసీల్దార్ గారు ఆ తీర్పుని అమలు చేసినట్టుగా ఎస్డిసి గారికి రిపోర్ట్ పంపాలి. సో ఇక్కడ మేము తహసీల్దార్ గారి ఇన్వాల్వ్మెంట్ తోటి ఒక 30 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత 10 ఎకరాల భూమి ఇప్పించగలిగినాం. అలాంటి కేసులు కోకొల్లలుగా రెండు రాష్ట్రాల్లో ఉంటాయి. అంటే వాళ్ళ చేతిలో తీర్పు కాపీ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తీర్పు వాళ్ళకి అనుకూలంగా వచ్చిన తీర్పు కాపీ కూడా వాళ్ళకి అందదు. తీర్పు కాపీ ఉన్నట్లయితే లేదా తీర్పు వాళ్ళకి అనుకూలంగా వచ్చినట్లయితే revenue యంత్రాంగాన్ని ఆశ్రయించి ఆ భూమి తిరిగి పొందడానికి అవకాశం ఉంటుంది.
గిరిజన భూములకు ప్రత్యేక చట్టాలు ఉన్నా కూడా గిరిజనులకి అవగాహన లోపం వల్ల అన్యక్రాంతానికి గురైన భూముల సమస్యలు వెలుగులోకి రాకపోవడం జరుగుతోంది. ఒకవేళ కోర్టు దాకా వచ్చినా తగిన తీర్పు రావడం కష్టంగా మారుతున్న పరిస్థితి. అనుకూల తీర్పు వచ్చినా కూడా భూమి చేతికి రావడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఇలాంటి సమస్యలు తలెత్తినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
తీర్పు వస్తే మాత్రమే సరిపోదు, తీర్పు అమలు జరిగి భూమి వచ్చిన మాత్రమే సరిపోదు, భూమి వచ్చినట్టుగా revenue రికార్డుల్లో కూడా నమోదు కావాలి. అంటే పహానీ లేదా అడంగల్లో తిరిగి మళ్ళీ గిరిజనుల పేరు నమోదు కావాలి. అది చేయాల్సిన బాధ్యత కూడా revenue యంత్రాంగం మీద ఉంటుంది. ఇది క్లుప్తంగా ఎల్టీఆర్కి సంబంధించిన అంశాలు. కానీ ఇక్కడ అందరికీ విన్నవించుకునేది ప్రభుత్వానికి కానీ, గిరిజన సంఘాల వాళ్ళకి కానీ, గిరిజనులు కానీ, revenue యంత్రాంగానికి మరీ ముఖ్యంగా మనకి గిరిజన ప్రాంతం అనగానే 2-3 సమస్యలే గుర్తొస్తాయి. ఒకటి ఇప్పుడు నేను ఇప్పటిదాకా మాట్లాడిన ఎల్టీఆర్, రెండోది నేను ఇంతకు మునిపే మాట్లాడిన అటవీ హక్కుల చట్టం. కొన్ని వారాల క్రితమే మన hmtv nelathalli కార్యక్రమంలో భాగంగానే నేను అటవీ హక్కులకు సంబంధించి చాలా వివరంగా చెప్పాను. ఆ చట్టం ఏమొచ్చింది, అందులో పట్టాలు ఏ విధంగా పొందాలి అని. ఈ రెండు కొద్ది మందికి గుర్తుండే అంశము సెటిల్మెంట్ చట్టాల గురించి, అటవీ గిరిజన ప్రాంతాలలో పట్టాలు పొందే అంశం గురించి. కానీ ఈ మూడిటి కంటే ఎక్కువగా గిరిజనులకు ఉన్న అతిపెద్ద భూమి సమస్య, మనం అందరం మైదాన ప్రాంతాలు ఎదుర్కొంటున్న సమస్య. భూమి ఉంది, revenue భూమి ఉంది, తరతరాలుగా దున్నుకుంటున్నాం, పాస్ పుస్తకం లేదనో, టైటిల్ డీడ్ లేదనో, పహానీలో నమోదు కాలేదనో, వివరాలు తప్పుగా ఉన్నాయనో, ఈ 76 రకాల సమస్యలు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇందులో దాదాపు అన్ని రకాల సమస్యలు గిరిజన ప్రాంతాలలో ఉన్నాయి. మీకు ఒక ఉదాహరణ, నర్సంపేట అని వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక revenue డివిజను. ఆ డివిజన్కి దగ్గరలో ఒక మారుమూల గిరిజన గ్రామం పుట్టల భూపతి అని, ఇప్పుడు అది మానుకోట జిల్లా పరిధిలో వస్తుంది. అక్కడ ఉన్న గ్రామంలో 73 మంది గిరిజనులు, చిన్న గ్రామం. అందులో సగం మంది ఎక్కువగా అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, అటవీ హక్కు పత్రాలు వచ్చాయి. ఆ 73 కుటుంబాలకి 120 ఎకరాల revenue భూమి ఉంది. కానీ ఒక్కరికి కూడా రికార్డులల్లో వాళ్ళ పేర్లు నమోదు కాలే. వాళ్ళ తాత పేరు ముత్తాత పేరు ఉన్నాయి, మ్యూటేషన్స్ జరగలేదు, వాళ్ళ పేరు మీద పుస్తకాలు రాలేదు. ఒకవేళ భూమి ఉండి కూడా రికార్డులో కనుక పేరు లేకపోతే ఆ భూమిపై రైతుగా రావాల్సిన ఏ మేలు రాదు, పంట రుణం రాదు, ఇతర లబ్ధి ఏది చేకూరదు. మేము వెళ్ళి ఒక చిన్న పని చేసాం అక్కడ. ఒక 6 నెలలు కష్టపడి అక్కడ వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారానే అక్కడున్న ఇష్యూస్ గుర్తుపెట్టి రికార్డులు సవరణ చేసి వాళ్ళందరికీ కొత్త పుస్తకాలు వచ్చేటట్టుగా చేశాం 73 కుటుంబాలకి. ఒక 2 నెలల కాలంలోనే ఆ ఊరు మొత్తానికి దాదాపుగా 18 లక్షల రూపాయల పంట రుణం బ్యాంక్ ఇచ్చింది. ఇది మనం గిరిజన ప్రాంతాలలో అంత మేలు మనం చేయగలుగుతాం. సో ఇక్కడ ఈ ఎల్టీఆర్ ఒక్కటే కాకుండా వివాదం ఏమీ లేదు, అన్యాక్రాంతం జరగలేదు, గిరిజన చేతిలోనే భూమి ఉంది కానీ మిగతా చిక్కులు ఉన్నాయి. ఆ చిక్కులను కనుక ప్రభుత్వాలు తీర్చగలిగితే ఈ 8 జిల్లాలలో, telangana లో 3 జిల్లాలు, ఆంధ్రాలో 5 జిల్లాలు, మహబూబ్నగర్తో కలుపుకుంటే 9 జిల్లాలలో ఉన్న షెడ్యూల్ ప్రాంత గిరిజనులకి చాలా మేలు జరుగుతుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.